ఎహ్స్కేల్ గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము తరువాత అతడు నన్ను ఆలయమునకు తోడుకొని వచ్చి దాని స్తంభములను కొలిచెను ఇరుప్రక్కల అవి ఆరు మూరలాయెను ఇది గుడారపు వెడల్పు వాకిలి వెడల్పు పది మూరలు తలుపు ఇరుప్రక్కల ఐదేసి మూరలు దాని నిడివిని కొలువగా నలభది మూరలు దాని వెడల్పు ఇరువది మూరలు అతడు లోపలికి పోయి వాకిలి స్తంభమును కొలువగా రెండు మూరలు ఆయ్యను వాకిలి ఆరు మోరలు వెడల్పు ఏడు మూరలు ఇది అతి పరిశుద్ధ స్థలం అని చెప్పి దాని నిడివిని కొలువగా ఇరువది మూరలను ఆలయమునకును దానికి మధ్య వెడల్పు ఇరువది మూరలు నాయను తర్వాత అతడు మందిరపు గోడను కొలువగా ఆరు మోరలాయెను మందిరపు ప్రక్కలనున్న మేడగదులను కొలువగా నాలుగేసి మూరలాయ్యాను ఈ మేడగదులు మూడేసి అంతస్తులు గలవి ఏలాగున ముప్పది గదులు ఉండెను ఇవి మేడగదుల చోటున మందిరమునకు చుట్టూ కట్టబడిన గోడతో కలిసి ఉండెను ఇవి మందిరపు గోడను ఆనుకొని ఉన్నట్టుండి ఆనుకొనక ఉండెను ఆ గోడ మేడగదులకు ఎక్కిన కొలది అవి మరి వెడల్పుగా పెరిగాను పైకెక్కిన కొలది మందిరము చుట్టూనున్న ఈ మేడగదుల అంతస్తులు మరీ వెడల్పగుండెను గనుక మందిరపు పైభాగము మరి వెడల్పుగా ఉండెను పైకెక్కిన కొలది అంతస్తులు మరి వెడల్పుగా ఉండెను మరియు నేను చూడగా మందిరము చుట్టూనున్న నేలకట్టు ఎత్తుగా కనబడెను ఏలెనగా ఆ మేడగదులకు ఆరు పెద్ద మోర్లు గల పునాది ఉండెను మేడగదులకు బయటనున్న గోడ ఐదు మూరల వెడల్పు మరియు మందిరపు మేడగదుల ప్రక్కలనున్న స్థలము ఖాళీగా విడువబడి ఉండెను గదుల మధ్య మందిరము చుట్టూ నలుదిశల ఇరవై మూరల వెడల్పున్న చోటు విడువబడి ఉండెను మేడగదుల వాకిండ్లు ఖాళీగానున్న స్థలము తట్టు ఉండెను ఒక వాకిలి ఉత్తరపు తట్టునను ఇంకొక వాకిలి దక్షిణపు తట్టునను ఉండెను ఖాళీగా ఉన్న స్థలము చుట్టూ ఐదు మూరల వెడల్పు ఉండెను ప్రత్యేకింపబడిన చోటుకెదురుగానున్న కట్టడము పడమటి తట్టు డెబ్బై మూరల వెడల్పు దాని గోడ ఐదు మూరల వెడల్పు గోడ నిడివి తొంభై మూరలు మందిరం యొక్క నిడివిని అతడు కొలువగా నూరు మూరలు ఆయెను ప్రత్యేకింపబడిన స్థలమును దానికి ఎదురుగానున్న కట్టడమును దాని గోడలను కొలువగా నూరు లాయెను మరియు తూర్పు తట్టు మందిరపు నిడివిని ప్రత్యేకింపబడిన స్థలమును కొలువగా నూరు లాయెను ఏలాగునా మందిరము వెనకటి భాగమున ప్రత్యేకింపబడిన స్థలమున కెదురుగా నున్న కట్టడమును దాని ఇరుప్రక్కలనున్న వసారాలను కొలువగా నూరు లాయెను మరియు గర్భాలయమును ఆవరణపు మంటపములను గడపలను కమ్ములు గల కిటికీలను ఎదుటి మూడు అంతస్తుల చుట్టూనున్న వసారాలను ఆయన కొలిచెను కిటికీలు మరుగ చేయబడెను గడపలకు ఎదురుగా నేల నుండి కిటికీల వరకు బల్ల కూర్పుండెను వాకిండ్లకు పైగా మందిరమునకు బయటను లోపలను ఉన్న గోడ అంతయు లోగోడయు వెలిగోడయు చుట్టుగోడయు కొలత ప్రకారము కట్టబడి ఉండెను కిరూబులను ఖర్చోరపు చెట్లను ఉండెను దానికి రెండేసి కెరూబుల సందున ఖర్జూరపు చెట్టు ఒకటి ఉండేను ఒక్కొక్క కెరూబునకు రెండేసి ముఖములు ఉండేను ఎట్లనగా ఈ తట్టు ఖర్జూరపు చెట్టు వైపున మనుష్య ముఖమును ఆ తట్టు ఖర్జూరపు చెట్టు వైపున సింహముఖమును కనబడేను ఈ ప్రకారము మందిరం అంతటి చుట్టూ నుండేను నేల మొదలుకొని వాకిలి పై వరకు మందిరపు గోడకు కెరూబులను ఖర్జు ఖర్జరపు చెట్లును ఉండెను మందిరపు ద్వారబంధములు చచ్చౌకములు పరిశుద్ధ స్థలపు ద్వారబంధములను అట్టివే బలిపీఠము కర్రతో చేయబడెను దాని ఎత్తు మూడు మూరలు నిడివి రెండు మూరలు దాని పీఠమును మూలలను ప్రక్కలను మ్రానితో చేయబడినవి ఇది ఏహోవ సముఖమందుండు బల్లా అని అతడు నాతో చెప్పాను మందిరమునకును పరిశుద్ధ స్థలమునకును రెండు వాకిండ్లు ఉండెను ఒక్కొక్క వాకిలి రెండేసి మడత రెక్కలు గలది మరియు గోడల మీద ఉన్నట్లుగా మందిరపు వాకిండ్ల మీదను కెరువుబులను ఖర్జూరపు చెట్లును చెక్కబడి ఉండెను బయటి మంటపమునకు విచిత్రముగా చేసిన ఉబుకువాటు పని కనబడెను మరియు మంటపమునకును ఇరుప్రక్కల గోడలకును మందిరపు మేడగదులకును వరపాకులకును ఇరుప్రక్కల కమ్ములు వేసిన కిటికీలను ఖర్జూరపు చెట్లను పోలిన అలంకారమును ఉండెను